అక్రమ మైనింగ్ కేసులో మాజీ మంత్రి kakani govardhan reddy హైడ్రామా కొనసాగుతుంది. పోలీసులకు సహకరిస్తానని, విచారణకు వస్తానని చెబుతూనే తప్పించుకుని తిరుగుతున్నారు మాజీ మంత్రి. మూడోసారి కూడా పోలీసుల విచారణకు కాకాని గైర్హాజరయ్యారు. అక్రమ మైనింగ్ కేసులో ఇప్పటి వరకు మూడు సార్లు కాకానికి పోలీసులు నోటీసులు ఇచ్చారు. ఆయన్ని కలిసి నోటీసులు ఇవ్వాలని పోలీసులు ప్రయత్నించిన ప్రతిసారి కాకాని మాత్రం తప్పించుకుని తిరుగుతూనే ఉన్నారు. దీంతో ఆయన బంధువులకు నోటీసులు ఇస్తున్నారు పోలీసులు. నిన్న కూడా కాకాని హైదరాబాద్ లో ఉన్నారని పక్కా సమాచారంతో ఏపీ పోలీసులు ఎస్ఆర్ నగర్ లో నివాసానికి వెళ్లారు. కాకాని నివాసంలో ఓ ఫంక్షన్ కోసం ఏర్పాటు జరుగుతున్నాయి. ఉదయం నుంచి ఇంట్లోనే ఉన్న ఆయన పోలీసులు వస్తున్నారని తెలుసుకుని అక్కడి నుంచి జంప్ అయ్యారు. తీరా అక్కడికి వెళ్లిన పోలీసులకి నిరాశ ఎదురైంది. కాకాని లేడని తెలుసుకున్న పోలీసులు అక్కడ ఆయన బంధువులకు నోటీసులు ఇచ్చి వెళ్లారు. అక్రమ మైనింగ్ కేసులో ఏప్రిల్ మూడున నెల్లూరు రూరల్ డీఎస్పీ ఎదుట విచారణకు హాజరు కావాలని నోటీసులు పేర్కొన్నారు. ఈసారి ఖచ్చితంగా విచారణ రావాలని పోలీసులు స్పష్టం చేశారు. అయితే మూడోసారి కూడా సేమ్ సీన్ రిపీట్ అయింది. మూడోసారి కూడా పోలీసుల విచారణకు డుమ్మా కొట్టారు మాజీ మంత్రి. పోలీసుల విచారణకు అసలు సహకరించకుండా కాకాని హైడ్రామా ఆడుతున్న పరిస్థితి. ఇటీవల పోలీసు అధికారులను తీవ్రస్థాయిలో బెదిరించి దూషించారు కాకాని. గతంలోనూ ఓ కేసులో ఇదే తరహాలో కాకాని హైడ్రామా చేసిన విషయం తెలిసిందే. చివరకు సుప్రీంకోర్టులో ముందస్తు బెయిల్ తెచ్చుకున్నారు. ఇప్పుడు కాకానిపై అక్రమ మైనింగ్ కేసుతో పాటు ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు కూడా నమోదైంది. పరారీలో ఉంటేనే ఈ కేసులో ముందస్తు బెయిల్ కోసం కాకాని తీవ్రంగా ప్రయత్నిస్తున్నారు.